సహజంగా ఆహ్, రేషన్ బియ్యానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం చెప్తుంది, డాక్టర్లు చెప్తారు, అదేవిధంగా ఆహ్, నిపుణులు చెప్తారు. ఇంకా కాస్త ముందుకెళ్తే పల్లెల్లో మన పెద్దవాళ్ళు చెప్తారు. రేషన్ బియ్యం ఎంతో ఆరోగ్యకరం. ఎందుకనంటే బయట ఇప్పుడు మనం కొనుగోలు చేసుకొని వచ్చే బియ్యము మొత్తం అంతా కూడా ఆ బియ్యానికి సంబంధించి పాలిష్ అయి వస్తది. కాబట్టి అది దాంట్లో రకరకాల అంటే ఆ పాలిష్ చేసి పాలిష్ చేయడం ఒక తప్పైతే, ఆ బియ్యము ఆహ్, స్టోరేజ్ ఉండడానికి అంటే పురుగు పాడు పట్టకుండా ఉండడానికి దాంట్లో కెమికల్స్ కలుపుతారు. బియ్యంలో కూడా రకరకాల కెమికల్స్, పౌడర్స్ అని, కెమికల్స్ అని ఏదేదో కలుపుతారు. ఎందుకంటే ఒక ఆరు నెలలు, ఎందుకంటే ఇతర ప్రాంతాల నుంచి ఆ సన్న బియ్యం వస్తాయి కాబట్టి, ఆ వచ్చిన సందర్భంలో అది దాదాపుగా ఆహ్, అంటే మిల్స్ నుంచి ఆ డీలర్లకు, డీలర్ నుంచి షాప్స్‌కి ఇట్లా రకరకాలుగా మారుతూ ఉంటాయి. ఆ సందర్భంగా ఎక్కడెక్కడి నుంచో వస్తాయి కాబట్టి మినిమం ఎట్లేదైనా అవి అమ్మాలంటే ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు కాస్త కాస్త టైం పడుతుంది. అలా తీసుకొని వచ్చినటువంటి ఆ ప్రజలు కూడా ఇళ్లలో పెట్టుకొని అవి తినే సమయానికి కొంచెం టైం పడుతుంది. మరి అంత సమయం అవి ఉండాలంటే, పాడవకుండా ఉండాలంటే ఆ పౌడర్స్ కలుపుతారు. ఆ నాణ్యత అంటే అలానే ఉండాలనే ఉద్దేశంతో ఆహ్, మరోవైపు కొన్ని కెమికల్స్ కలుపుతారు. ఇట్లా రకరకాల ప్రచారాలు ఉన్నాయి. అది వాస్తవం కూడా. ఆహ్, కొన్ని సైంటిఫిక్‌గా ఆహ్, ప- దాడుల్లో ఇలాంటివన్నీ కూడా జరిగాయి. అయితే రేషన్ బియ్యానికి వచ్చినప్పటికి సంబంధించి ఏమీ ఉండవు. ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. దాంట్లో ఇంకా కొన్ని మ- అంటే ఆహ్, మౌలికపరమైనటువంటి అంటే ఆరోగ్యపరమైనటువంటి ఆహ్, పౌష్టికాహారానికి సంబంధించినటువంటి ఆ ప్రోటీన్స్ కూడా కలుపుతారు. ఇవన్నీ కలిపిన తర్వాత ఎందుకంటే ఇదంతా కూడా పేదల బియ్యం, పేద అంటే పేరుకి పేదల బియ్యం అయినా ఎవరైనా తినచ్చు. గతంలో అయితే పల్లెల్లో, పట్టణ గ్రా- గ్రామాల్లో ఆహ్, రైతులు కానీ అంటే ప్రజలందరూ కూడా పల్లెల్లో రేషన్ బియ్యం పైనే ఆధారపడేవారు. ఉదాహరణకి మేము కూడా చిన్నప్పటి నుంచి, ఇప్పుడు నాకు ఆహ్, నలభై సంవత్సరాలు, చిన్నప్పటి నుంచి కూడా మేము కానీ, మా తాతల కా తాత వాళ్ళు కానీ, లేదంటే మా నాన్న వాళ్ళు కానీ, లేదంటే మా గ్రామాల్లో కానీ, మా చుట్టుపక్కల ప్రాంతాల్లో నేను గర్వంగా చెప్పుకొని ఆహ్, చెప్తాను, మేమంతా కూడా రేషన్ బియ్యం తిన్నాం. రేషన్ బియ్యం తినిన దానివల్లనే ఇప్పటి వరకు ఉన్న కాస్త ఏదో ఆహ్, కాస్త ఎనర్జెటిక్గా ఉన్నామని మనం చెప్పుకోవచ్చు. మనం ఆహ్, అంటే మా తరం కాకుండా మన ముందు తరం అంటే మా నాన్న వాళ్ళు, ఆహ్, మా తాత వాళ్ళు ఇట్లాంటివి చూస్తే కన్నా ఆ రేషన్ బియ్యం అప్పట్లో ఆహ్, వచ్చేదానివల్ల ప్రతి నెల వస్తే ఆహ్, ఒక చోట అంటే డీలర్ దగ్గర ఒక చోట ఉడ్డపోసి ఆహ్, అవంతా కూడా ఆహ్, ఇస్తారు. దాన్ని తీసుకొని బ్యాగులో పోసుకొని, ఆహ్, గోతాల్లో పోసుకొని అదొక పండగ వాతావరణంలో ఆహ్, ఇంటికి తెచ్చుకునేవాళ్ళు. అంత బియ్యం ఆ- ఆ రకమైన పౌష్టికాహారం దాంట్లో ఉంటుంది. ఎందుకంటే అది ఉండడానికి చూడడానికి ఆహ్, దొబ్బుగా అంటే కొంచెం లావుగా ఉన్నా కూడా ఆహ్, ఆ మనిషికి చాలా శక్తిగా ఉంటుంది. అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఎందుకంటే పాలిష్ చేయరు, ఎటువంటి కెమికల్స్ కలపరు, ఎటువంటి పౌడర్స్ కలపరు. అదే ఇవాళ మనం ఇళ్ళల్లో కానీ చేసుకొని తినే ఏదైతే అవి చూస్తే కదా, ఆ రైసు చాలా పొడుగ్గా ఉంటుంది. చూడటానికి ప్లేట్లో వేసిన వెంటనే అసలు ఇట్లా వేసిన వెంటనే ఏదో బొరుగులు చల్లినట్లాగా ఉంటుంది. ఇది ఈ రైస్ చాలా బాగుంది, అద్భుతంగా ఉంది, ఈ రైస్ తింటేనే మనకు ఆరోగ్యం, రేషన్ బియ్యం తింటే మనకు అరగలేదు, జీర్ణం అవ్వలేదు అని ఇట్లా రకరకాల ప్రచారాలు చేస్తూ ఉంటారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ రేషన్ బియ్యం ఆరోగ్యకరం. రేషన్ బియ్యం ఎవరు వదులుకోకండి. పేదలైనా సరే, ఎవరు ఎవరెవరు దారిద్ర్య రేఖకు సంబంధించి ప్రభుత్వం ఎవరెవరు కల్పిస్తుందో వాళ్ళందరూ కూడా ఆ రేషన్ బియ్యాన్ని అలానే ఇంట్లో పెట్టుకొని పిల్లలకి పెట్టండి. అదేవిధంగానే మీరు తినండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. బయట ప్రాంతాల్లో వచ్చేటటువంటి ఇప్పుడు దాదాపుగా పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేలు ఒక్కొక్క ఇరవై ఐదు కిలోల బస్తా రైస్ ఉంటుంది. దాన్ని కనీసం ఇరవై ఐదు కిలోలు రావు, ఒక కిలోనో అర కిలోనో ముక్కలు కిలో తక్కువే వస్తాయి. దాన్ని తీసుకొని వచ్చి దా అందులో కలిపినటువంటి ఆ పౌడర్స్ కలిపినటువంటి దాన్ని ఆ రైస్ని తిని నానా రకాల రోగాలు. ఎందుకంటే ఇవాళ ఆహారమే కలుషితం అయిపోయినటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఎంతో విరివిగా, ఎంతో సౌకర్యవంతంగా అవకాశం ఇచ్చి ప్రజలకి, పేదలకి అందరికీ కూడా రేషన్ బియ్యాన్ని పంపిణీ చేస్తుంది. ఆ రేషన్ బియ్యం బయట ప్రాంతాలను తీసుకు కొంతమంది, నేనే చాలా ప్రాంతాల్లో కొన్ని చోట్ల చూశాను, రేషన్ డీలర్స్ దగ్గర కొంతమంది పేదలు అంటే వాళ్ళకి తెలియక తీసుకుంటారు. తీసుకున్న తర్వాత దాన్ని తీసుకొని వెళ్ళి కూడా దుకాణాల్లో, షాపుల కాడ కూడా అమ్మేస్తుంటారు. ఎందుకు అమ్మేస్తున్నాం అమ్మా అంటే, అంటే లాస్ట్ టైం తీసుకున్నాను సార్, ఈసారి అంటే కొన్ని ఎక్కువ వచ్చాయి, మిగిలి ఉన్నాయి, అంటే ఇప్పుడు ఈ కాలం పిల్లలు తినడం లేదు కాబట్టి మరి తీసుకోవడం తీసుకొని ఇలా అమ్మడం కరెక్ట్ కాదు కదా అంటే, ఏం చేస్తాం సార్, ఎక్కువ రైస్ ఉన్నాయి, అందువల్ల కొన్ని తీసుకొని అమ్మేస్తున్నాము. ఇట్లా రకరకాలు కూడా కొన్ని చోట్ల యాజ్ ఎ జర్నలిస్ట్గా నేనే చూసిన. కానీ అది తప్పమ్మా, మీరు దీన్ని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకొని పిల్లలకు పెట్టండి, ఇదే ఆరోగ్యం. వాస్తవంగా అయితే పిల్లలు తినకపోయినా వాళ్ళకు అప్పట్లో మీరు తినే మేము అంటే వాళ్ళు కూడా రేషన్ షాపుల వద్ద వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు, తీసుకొని షాప్ కాడ ఇచ్చేవాళ్ళు, మేము తినేవాళ్ళం సార్, ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు తినడం లేదు కాబట్టి కొన్ని ఇట్లా దుకాణాలు అమ్మేస్తున్నాం అంటారు. అది అమ్మేసే సమయంలో వీళ్ళు చేయడం తప్పే, కొనుక్కునేటటువంటి దుకాణదారులు చేసేటువంటి వాళ్ళు కూడా తప్పే. కానీ ఇది గ్రహించి ఎట్టి పరిస్థితుల్లో ముందు మీకు అవకాశం, ప్రభుత్వం ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మీరు ఆ రేషన్ బియ్యం తీసుకోండి. అది అందరికీ రాదు. అది మనకు రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి, రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇచ్చినటువంటి ఒక హక్కు. ఆ హక్కుగా మీరు ఆ రేషన్ బియ్యాన్ని మీరు తీసుకుంటున్నారు. మరి ఆ తీసుకునేటప్పుడు అది ఆరోగ్యమైనటువంటి ఆహార పదార్థంగానే మీరు భావించాలి. దాన్ని తీసుకొని పిల్లలకు పెట్టండి. అది అలవాటు అయిందంటే మాత్రం మంచి ఆరోగ్యం, దానికి మించిందే లేదు. మీరు ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని వీడియోస్ చూసినా, ఎన్ని రకాల దానిపైన రీసెర్చ్ చేసిన ఒక రేషన్ బియ్యానికి సంబంధించి మాత్రం ఒక మంచి రైసే, దాన్ని పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి, పిల్లలకి పెట్టండి. ఎందుకంటే రోజు రోజుకి కూడా కాలం మారుతున్న కొద్దీ ఎన్నో రకాలైనటువంటి జబ్బులు మనుషులకు వస్తున్నాయి. మనం తినే ఆహారం నానా రకాలుగా, అంటే రేషన్ బియ్యము మీరు ఏ రకంగానే చేసుకోవచ్చు. మనం సహజంగా ఇంట్లో ఉదయం, అంటే ఇప్పుడు కాలం మారింది కాబట్టి అప్పట్లో ఇంట్లో సద్దన్నమని, అంటే నైట్ వండిన అన్నం సద్దన్నమని, లేదంటే ఇంటి దగ్గర ఆ ముందు రోజు వండిన సంగటి ఉదయం తెల్లవారితో తినడం కానీ, ఇవన్నీ మేము తిని బతికినాం కాబట్టే కనీసం ఏదో కొంచెం గొప్పట్లో అన్నా అట్లా కొంచెం హెల్తీగా ఉన్నాం. ఏ వయసు వచ్చినప్పటికి కూడా. ఈ కాలం పిల్లలు కనీసం ఆ బ్యాగ్ ఎత్తుకొని కొద్ది దూరం బాలేని పరిస్థితి స్కూల్ పిల్లలు. మరి మరికొంతమంది అయితే అసలుకి మొత్తం అంటే బాడీ కూడా లూజ్గా అయిపోయి లావుగా అయిపోయి రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇడ్లీలని, దోశలని, లేదంటే రకరకాల బయట గోబీ ఫుడ్స్ అని, అంటే రకరకాల ఇవన్నీ కూడా తిని, కానీ ఏదో ఒకసారి వారానికో పది రోజులకో పదిహేను రోజులు కాలం మారింది కాబట్టి ఎక్కడో చోట తెచ్చుకొని మంచి చోట ఆరోగ్యకరంగా చేసే చోట తెచ్చుకోవచ్చే. కానీ ఈ రకంగా మనకు ప్రభుత్వం కల్పించే అవకాశం ఇస్తు ఇచ్చినటువంటి ఈ రేషన్ రేషన్ బియ్యాన్ని మనం బయట ప్రాంతాలకు ఇచ్చేయడం, లేదంటే ఏదో కిలో పది రూపాయల లెక్కన అమ్మేయడం, అది తప్పే. అలాంటి వారిపైన కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అదే స్థాయిలోనే కొనుక్కునేటటువంటి ప్రోత్సహించే వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా మీరు ప్రజలు ప్రధానంగా మీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మీరు పిల్లలకు పెట్టండి, చాలా అమృతంగా ఉంటుంది. ఒకటి రెండు రోజులు ఆ రైసు కొంచెం వాళ్ళకు జీర్ణ వ్యవస్థ అంటే ఒకసారిగా మారి ఉంటుంది కాబట్టి ఇబ్బందిగా ఉండొచ్చే, కానీ అది అలవాటు అయిందంటే మాత్రం వాళ్ళ ఆరోగ్యం చేతులారా వాళ్ళ ఆరోగ్యాన్ని మీరే కాపాడిన వాళ్ళు అవుతారు. పిల్లలకి నచ్చ చెప్పండి, మీరు తినండి, పిల్లలకి రేషన్ బియ్యాన్ని తినిపించండి. అది ఉదయం టిఫిను ఇట్లా ఏదైనా సరే కూడా మనం పిండి రూపంలో చేసుకునైనా తినచ్చు, దాని తర్వాత మధ్యాహ్నం తినచ్చు, లేదంటే సంగటి అంటే రైస్ రైస్తో పాటు, ఎందుకంటే అప్పట్లో రాగులతో రాగులు వేసుకో రాగులతో వచ్చినటువంటి ఆ రాగి పొడి వేసుకొని సంగటి కలిపి ఇళ్ళల్లో పెట్టేవారు. ఇలాంటిది ఇవాళ లేదు. మరి ఆ రకంగా కూడా చేసుకోవచ్చు. రైత్ నైట్ టైము ఆ రైస్ కూడా పెట్టుకొని తినచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. చాలా అమృతంగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. నిజంగా ఇదంతా కూడా ఇప్పుడు ఒక అరవై డెబ్బై సంవత్సరాలు వచ్చిన పెద్దల్ని, తాతలు అని, లేదంటే అమ్మమ్మల్ని, నానమ్మల్ని, లేదంటే వాళ్ళని కానీ అడిగితే ఇన్ని ఇప్పటి వరకు నేను చెప్పిన వాస్తవాలన్నీ వాళ్ళు చెప్తారు. కానీ ఇప్పుడు పిల్లలు వాళ్ళు అడగరు. ఒకవేళ వాళ్ళు అడగాలన్నా ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ఉన్న కొడుకులో కోడల్లో లేదంటే ఇంట్లో వీళ్ళు ఆ రేషన్ బియ్యం తినలేకపోతున్నాము, మేము తట్టుకోలేకపోతున్నాం, మా వల్ల కాదు, నువ్వు మీరు గుమ్మనుండి, మీరు తినలేరు నాయనా అని చెప్పి వీళ్ళే ముందుగానే చెప్పేస్తారు. అట్లా చేయబాకండి. ప్రభుత్వం మనకు ఒక భగవంతుని రూపంలో మనకు రాష్ట్ర ప్రభుత్వం, అది ఏ ప్రభుత్వం ఎవరు అధికారంలో ఉన్నా ఆ అవకాశాన్ని కల్పించారు. అది అందరికీ రాదు. ఆ అవకాశం మనకి ఇచ్చే సమయంలో మనం వాటిని సద్వినియోగం చేసుకున్నాం. మేమైతే మా ఇంట్లో మేము ఇప్పటి వరకు కూడా రేషన్ బియ్యం మేము ఇప్పటికీ తింటున్నాం. దాంట్లో ఏం తప్పేం లేదు. దాంట్లో ఏమి మనమేమి సగర్వంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని వినియోగించుకొని ఎప్పుడు ఎట్లా కూడా దీన్ని పొరపాట్లు మాత్రం చేయబాకండి. రేషన్ బియ్యాన్ని అమ్ముకోవడం కానీ, లేదంటే రేషన్ బియ్యాన్ని దుర్వినియోగం చేయడం కానీ చేయబాకండి. ఈ విషయాన్ని పది మందికి చెప్పండి. అదే స్థాయిలోనే మీరు తెలుసుకోండి. మీరు పిల్లలకి పెట్టండి. రేషన్ బియ్యాన్ని మాత్రం ఆ అవకాశం వదులుకోబాకండి.